Hi, hello, నమస్తే. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎస్వి నాగనాథ్ గారు, ఆస్ట్రో సైకాలజిస్ట్. నమస్తే సార్. సార్, మకర రాశి ప్రేమికులు వీళ్ళు చాలా అంబిషియస్ పీపుల్, అంబిషియస్ లవర్స్. వీళ్ళు ఎవరినైనా లవ్ చేశారే అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు పెళ్లి చేసుకునే ఉద్దేశంతోనే చేసుకుంటారు. అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటి అంటే, వీళ్ళకి పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రేమించినప్పటికీ లవ్ బ్రేకప్స్ ఎందుకు అవుతాయి? అసలు వీళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది?
అంబిషియస్ లవర్స్ అని మీరే చెప్పారు, అవునా? సో అంబిషియస్ లవర్స్ అనేవాళ్ళు ఎప్పుడు కూడా కొంచెం జీవితంలో ప్రాక్టికల్ ఏరియాస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఓకే.
ప్రాక్టికల్ అంటే ఏంటంటే, ఇప్పుడు లవ్ అన్నది ఒక emotion. Love is not a desire, love is an emotion.
Yes.
So వీళ్ళు ఎమోషనల్గా డిస్పాషనేట్ ఉంటారు, ఎక్కువ ఎమోషనల్గా ఉండరు అనే కదా మీరు వీళ్ళు అంబిషియస్ లవర్స్ అని చెప్పింది. అయినప్పటికీ కూడా every person do have their own emotions. So ఈ మకర రాశిలో పుట్టిన వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ని మనం ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు, వాళ్ళు ఏ విషయంలో వాళ్ళు ఎమోషనల్గా ఉంటారంటే, వాళ్ళు ఎక్కువగా ఫ్యామిలీ లైఫ్లో వాళ్ళు ఎక్కువ ఎమోషనల్గా ఉంటారు. They are dedicated people for their family, welfare of the siblings and friends.
Okay.
ఇది ఈ ఏరియాలో వాళ్ళు they are very emotional. కానీ when it comes to love, the compassion love, మకర రాశిలో పుట్టిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ కావచ్చు, వీళ్ళు బేసికల్గా బద్దకస్తులు. అందరిలో కాదు, 10 మందిలో 6 వీళ్ళు బద్దకస్తులే ఉంటారు. వీళ్ళు ప్రణాళికనే నమ్ముతారు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
వీళ్ళు అడ్వెంచరస్ ఉండరు, రిస్క్ ఉండదు. ప్రణాళిక అంటే మొత్తం ఇక్కడ వాటర్ వస్తుంది అని తెలిస్తేనే బోరేస్తారు, లేదా హిస్టరీ అంతా కనుక్కుంటారు, ఈ సాయిల్లో వాటర్ వస్తుందా లేదా అని.
ఓకే.
సో వీళ్ళు ఎక్కువగా ప్రణాళికబద్ధంగా ఉండడం వల్ల వీళ్ళు ఒకవేళ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా ప్రేమించారనుకోండి, డిఫాల్ట్ వీళ్ళు చూసేది ఏంటి అంటే, టీనేజ్ లైఫ్లో మనం జనరల్గా ఏం చూస్తాము, అందంగా ఉన్నారా, అమ్మాయి అయితే హ్యాండ్సమ్ ఉన్నాడా, ఇవన్నీ చూస్తారు. వీళ్ళు వాటితో పాటు ఎదుటి వ్యక్తి వీళ్ళకి ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. గుర్తుపెట్టుకోండి, కర్కాటక రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి భావోద్వేగాల పరంగా.
Okay.
These people are also very sensitive. చిన్న మాట కూడా పడరు. ఒక చిన్న మాట అంటే ఉద్యోగం కూడా మానేస్తారు. ఒక చిన్న మాట అంటే రిలేషన్స్లో అలుగుతారు, దూరం వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. మాట పట్టింపు స్వభావం వీళ్ళకి చాలా ఉంటుంది. ఎందుకు అంటే వీళ్ళకి డిఫాల్ట్ సాటర్న్ అంటే శనిగ్రహం దీనికి అధిపతి కాబట్టి సాటర్న్ ఉండే లక్షణం ఏంటంటే స్లో మూవింగ్ ప్లానెట్. ఆలోచన ఇవన్నీ కూడా వీళ్ళని మీరు అన్నారు వాళ్ళు అంబిషియస్ లవర్స్ అని, వీళ్ళని కాన్స్టిపేటెడ్ లవర్స్ కూడా అంటారు. అంటే ఏది కూడా మనసులో ఉన్నది క్లియర్గా చెప్పరు, ఎక్స్ప్రెస్ చెయ్యరు, చాలా మటుకు నిగూఢంగా మనసులో పెట్టుకుంటారు. కానీ ఎంత బాధనైనా భరిస్తారు.
సో వీళ్ళని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళకి ఒకటి బాగా అనుభూతి ఉంటుంది ఏంటంటే వెరీ కేరింగ్, వెరీ ప్రొటెక్టివ్. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ లైఫ్ ప్లానింగ్ విషయంలో కానీ వీళ్ళంత బెస్ట్ పీపుల్ ఎవరు ఉండరు ఫర్ అదర్స్.
ఓకే.
అంటే వీళ్ళ లవర్స్ని కానీ వీళ్ళ లైఫ్ పార్ట్నర్స్ కానీ వీళ్ళు చాలా బాగా చూసుకుంటారు వీళ్ళు. కానీ బ్రేకప్స్ ఎందుకైతే మీరు అడిగారు, బ్రేకప్స్ ఎందుకైతే అంటే వీళ్ళల్లో కొంచెం డిక్టోరియల్ లవర్స్ కూడా ఉంటారు.
ఓకే.
అంటే
Detection.
వీళ్ళు ఏంటంటే ఎదుటి వాళ్ళని శాసించేలాగా, కమాండ్ చేసేలాగా వీళ్ళ తీరుతెన్నులన్నీ ఉంటాయి. కానీ నిజంగా వీళ్ళు ఎదుటి వాళ్ళని కమాండ్ చేసి శాసించేలాగా ఉండరు.
Okay.
కానీ వీళ్ళని నెగ్లెక్ట్ చేస్తే వీళ్ళు వాయిలెన్స్కి దిగుతారు. అదే మీరు కర్కాటక రాశి వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే వాళ్ళు డిప్రెషన్లోకి పోయి లోన్లీలోకి వెళ్ళిపోతారు.
ఓ,
కానీ మకర రాశిలో వాళ్ళని మీరు నెగ్లెక్ట్ చేసినా, ఇన్సల్ట్ చేసినా వాళ్ళు మీ ఇంటికి వచ్చి గొడవ పెట్టుకుంటారు. అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మకర రాశిలో పుట్టిన వాళ్ళు. సో వీళ్ళలో తెలియనటువంటి ఒక ఆవేశము, తిరుగుబాటుతనం లక్షణం ఉంటుంది. సో వీళ్ళు చిన్న చిన్న విషయాలని వీళ్ళు ఎక్కువగా తెలుసా, వీళ్ళు ఎక్కువగా ప్రణాళికలు, లైఫ్ అంబిషన్, చాలా చిన్న వయసులోనే ముసలోళ్ళలాగా ఆలోచించే లక్షణాలు ఉంటాయి. అర్థమైందా? అంటే పెద్దవాళ్ళలాగా బాధ్యతలు తీసుకునే వాళ్ళగా ఆలోచిస్తారు వీళ్ళు. సో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ఎదుటి వాళ్ళు వీళ్ళ కంట్రోల్లో ఉండాలి, వీళ్ళ ప్రణాళికలతో ఉండాలని పొసెసివ్ అవుతారా లేదా?
ఖచ్చితంగా.
సో ఈ పొసెసివ్నెస్సే ఈ మకర రాశిలో ఉండే వాళ్ళు ఉన్నటువంటి బిగ్గెస్ట్ మైనస్ పాయింట్. ఒకటి పొసెసివ్నెస్, ఒకటి వాళ్ళకు వాళ్ళ మీద పూర్తి స్థాయి ఆత్మవిశ్వాసం, నర్వస్ మేనేజ్మెంట్, ఫెయిల్యూర్ మేనేజ్మెంట్ అన్నది అనుభవం ద్వారానే నేర్చుకుంటారు తప్ప వాళ్ళు స్వీయంగా ఓన్గా నేర్చుకునేటువంటి అవకాశాలు తక్కువ ఉంటాయి. అందుకే వీళ్ళు చూడండి, మకర రాశిలో పుట్టిన వాళ్ళు లవర్స్ ఎప్పుడు కూడా వాళ్ళు లవ్ చేసేవాళ్ళు వీళ్ళని ఎప్పుడు కేర్ తీసుకుంటున్నారా, ప్రొటెక్ట్ చేస్తున్నారా లేదా అన్న విషయాన్ని బాగా గమనిస్తారు. ఎక్కువగా ఇంటెలిజెన్స్ని వాడలేరు కాబట్టి లవ్ రిలేషన్స్లో ఎమోషనల్గా వీళ్ళు ఏం చేస్తారు, అవతల వాళ్ళ నుంచి ఒక లాయలిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు. నువ్వు నిజాయితీగా ఉన్నావా లేదా, ఎప్పుడు ఒక మాట మీద నిలబడ్డావా లేదా.
ఓకే.
మీరు ఒక్కసారి మకర రాశి వాళ్ళ నమ్మకాన్ని గెలుచుకుంటే వాళ్ళు గుండె కోసిస్తారు.
ఓ,
అంత నమ్ముతారు, సర్వస్వం త్యాగం చేస్తారు వాళ్ళు. మోస్ట్ సెల్ఫ్ సాక్రిఫైసింగ్ పీపుల్ కూడా, సెల్ఫ్ సాక్రిఫైసింగ్ లవర్స్ కూడా మీకు మకర రాశిలో కనిపిస్తారు.
అయితే ఒకవేళ వీళ్ళకి లవ్ ఫెయిల్యూర్ అయిందనుకోండి, భగ్న ప్రేమికుల్లా ఉండిపోతారా లేకపోతే గతం గతహ అన్నట్టుంటారా?
వీళ్ళు భగ్న ప్రేమికులు అనే ఫిలాసఫికల్ టెండెన్సీని తీసుకుంటారు.
ఓకే.
అర్థమైందా? వీళ్ళు ఊహల్లో, వీళ్ళ భావాల్లో కూడా వీళ్ళని ఎవరో మోసం చేశారు. ఆ పాత సినిమాలో ఒక ఎస్వి రంగారు ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు చూడండి ఇట్లా అని, ఆ ఎక్స్ప్రెషన్ ఇస్తారు. అంటే ఫిలాసఫికల్ ఎమోషన్ అనేది లోపల పెట్టుకుంటారు. అది ఎప్పుడైనా పెగ్గులేసుకున్నప్పుడు, స్నేహితులు అందరూ కూర్చొని మందు కొడుతున్నప్పుడు, లేదా ఏదైనా సినిమాలు చూసినప్పుడు, టీవీ సీరియల్ చూసినప్పుడు ఆ భావం బయటకు వస్తుంది. ఏ రూపంలో వస్తుంది?
కంటి రూపు.
ఎమోషనల్ ఫామ్లో బయటకు వస్తుంది. సో వాళ్ళు ఏమి అంత ఈజీగా బ్రేకప్స్ అయితే మర్చిపోయే టైప్ కాదు వాళ్ళు.
ఓకే.
సో డీప్గా వాళ్ళని హర్ట్ చేసేవి కూడా చాలా చిన్న చిన్న విషయాలు కూడా ఉంటాయి. చాలా పెద్ద పెద్ద విషయాలు కూడా వీళ్ళని హర్ట్ చేసినా వీళ్ళకి టచ్ చేసినట్టు కూడా ఉండవు. చాలా విచిత్రమైనటువంటి స్వభావం ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు ఎట్లా వీళ్ళ ఆలోచనలు వీళ్ళన్నీ కూడా మారిపోతాయి కూడా మనం చెప్పలేము.
అంటే లవ్ లైఫ్కి వచ్చేటప్పటికి సెన్సిటివ్గానే ఉంటారు లవ్ విషయంలో.
When it comes to love for Makara Rashi, they are very sensitive, very straightforward, very honest. Makar రాశిలో పుట్టిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒకళ్ళతో లవ్లో ఉన్నారనుకోండి, ఇంకొక అమ్మాయి కానీ ఇంకొక అబ్బాయి కానీ, అంటే మరి ఇద్దరి గురించి మాట్లాడుకుంటున్నాం, ప్రపోజ్ చేస్తే వీళ్ళకున్న ఎఫైర్ గురించి చెప్పే సందర్భాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అర్థమైందండి? ఒకటే టైంలో ఇద్దరిని లవ్ చేసి ఈ ముగ్గురిని లవ్ చేసేటువంటి టెండెన్సీ మీకు మకర రాశి వాళ్ళకి కనపడదు. ఒకళ్ళని వదిలేస్తారు లేదా ఒకళ్ళకి నిజం చెప్పేస్తారు. అర్థమైందా? సో వాళ్ళు ఈ పొలిటికల్ డ్రామా అన్నది ఈ ఎమోషనల్ లైఫ్లో లవ్ అండ్ రిలేషన్స్లో వాళ్ళు వాడరు.
ఇద్దరు.
అదే మీరు వాళ్ళు బిజినెస్ పీపుల్ ఏదైనా ఎంటర్ప్రెన్యూర్ లైఫ్లో ఉన్నారనుకోండి, వాళ్ళంత political brain, social management, people management వాళ్ళకున్నంత ఏ రాశికి ఉండదు.
ఓకే. అయితే ఈ మకర రాశి ప్రేమికులకి 2025లోని లవ్ లైఫ్ బాగుండాలి అంటే వీళ్ళలో ఎలాంటి ఇంప్రూవ్మెంట్స్ ఉండాలి అంటారు?
బేసికల్గా మకర రాశి వాళ్ళు చెప్పా కదా, true lovers when it comes to love. వాళ్ళకు ఉండేటువంటి ఒకటే ఒక మైనస్ పాయింట్ ఏంటంటే they are terribly possessive. ఈ పొసెసివ్నెస్ వల్ల సస్పీషియస్నెస్ కూడా ఉంటుంది. ఎక్కువ Possessive అయిపోవడం వల్ల అనుమానము.
Okay.
వీళ్ళకు ఉన్నటువంటి మైనస్ పాయింట్ వీళ్ళు గ్రహించాల్సింది ఏంటి, వీళ్ళకి కొంచెం self confidence, self esteem related problems వీళ్ళకు ఉంటాయి. అందరిలాగా వీళ్ళు అందరితో చొచ్చుకుపోయి కొత్త పాత లేకుండా కలిసిపోయేటటువంటి వ్యక్తులు కాదు వీళ్ళు. అర్థమైందండి? వీళ్ళకి ఎవరన్నా బాగా తెలిసి ఉండాలి, ఆర్గనైజ్డ్గా ఉండాలి. ఇట్లాంటి లక్షణాలు ఇట్లాంటి ఎన్విరాన్మెంట్లో ఉంటే ఉంటారు. అలాంటప్పుడు ఈ self confidence related problems, adaptability, you are trying to beam up with even with new people, new environment, ఇట్లాంటి లక్షణాలని కనుక వీళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటే, సో వీళ్ళకి 24లో 23లో ఎన్ని బ్రేకప్స్ అనేవి, ఎన్ని ఫెయిల్యూర్స్ అనేవి తెలియదు. కానీ 25లో బ్రేకప్ వరకు వచ్చిన దాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి మేకప్, మైండ్ మేనేజ్మెంట్ అనేది వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. But down line factor ఏంటి? Your nature determines your future.
Your nature determines your future. Thank you sir, thank you very much.